ఆరు హామీలు ఇచ్చారు తల్లి. ఆరు హామీలు మీ ఇంటికి వచ్చినాయా? ఇంకా ఇంకా అందలేదు హామీలు మీ ఇంటికి, మీ గడపకు రాలా. వస్తారు. ఏ వార్డు మనం ఉండేది?
ఏ భాష
అనంత. ఆయన ఎప్పుడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. ఈయన మా రెండు బటన్లు నొక్కుతాడు. ఒక బటన్ నొక్కుతాడు పది రూపాయలు పడుతుంది, రెండో బటన్ నొక్కుతాడు వంద రూపాయలు ఇష్టం పోతుంది. ఎంత పోతుందన్న? కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పైన అదనపు పన్ను వేశాడు, ఇంకా ఇంటి పన్ను పెంచినారు, చెత్త పైన పన్ను వేస్తున్నారు. ఇప్పుడు వసతులు కల్పించారు కార్పొరేషన్లో, కానీ పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచుతున్నారు. ఏం చేయలేము. ఆ పట్టాలు నా నాలుగు తీసినారు అంతే, కాగితాలు ఇచ్చారు.
వెళ్ళరా పెడతారు జెండా కానీ పద్దాకలా.
ఆగిపోయిన అమరావతి పనులు కూడా ప్రారంభించాలి. బోర్డు కూడా మొత్తం నిర్వీర్యం అయిపోయింది కానీ భవన నిర్మాణ కార్మికుల బోర్డు, ఆ బోర్డుని పునర్నిర్మాణం చేయాలి. గతంలో ఎట్లయితే మీకు అందించేవాళ్ళం అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ద్వారా ముప్పై వేలు ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు గతంలో. ఆరోది ఏంటిది? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించింది. ఇలా ఆరు హామీలతో తాత మీ అంత గొంతు కాదు నాది, ఆగు తాత. ఇట్లా ఆరు హామీలతో వచ్చింది. అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి, సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి, ఆగిపోయిన అమరావతి పనులని ప్రారంభించాలి. ఈ ముఖ్యమంత్రి గారు అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళి ఉంటే ఈరోజు ఇంత ఇబ్బంది వచ్చింది కాదు. పనులు జరగాలని ఇబ్బంది ఉండేది కాదు. మా దగ్గర ఆరు హామీలు ఇస్తున్నాం. మొదటిది, ఉద్యోగాలు లేని వాళ్ళకి, పిల్లలకి, నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
కొద్దిగా వెనక పండి
ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం మనం.
జానీ
ఎందుకంటే మీరు రూపాయి రూపాయి జమ చేసి లక్షలు ఖర్చు పెట్టి పిల్లలు చదివిస్తున్నారు, ఉద్యోగాలు లేని పరిస్థితి. రెండోది వచ్చేగల ప్రధానంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం.
జానీ
అంటే నెలకి పద్దెనిమిది వేలు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు
జానీ జానీ కొద్ది సైడ్ అన్నా కొద్దిగా వెనక్కి పదండి.
ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం.
జానీ కొద్ది సైడ్.
అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు.